Srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఎనభై ఆరో భాగము పదిహేనవ అధ్యాయం purushottama praapthi yoga. ఇప్పుడు ఇక ఈ అధ్యాయంలో చివరి శ్లోకానికి వచ్చాం, ఇరవైవ శ్లోకము. ఈ శ్లోకము ఉపసంహారాత్మక శ్లోకం, అంటే కన్క్లూడింగ్ శ్లోకం అన్నమాట ఇది. ఈ పదిహ పదిహేనవ అధ్యాయం యొక్క ఫలశ్రుతి, ప అదేవిధంగా పదిహేను అధ్యాయం యొక్క ప్రశంసని ఈ శ్లోకంలో వివరిస్తున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు? ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయానఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ కృతకృతస్య భారత అంటున్నారు స్వామి. ఓ పాపరహితుడమైనటువంటి ఓ భారతవీరా, భగవంతుడైనటువంటి నేను ఈ గుహ్య తమమైనటువంటి రహస్యమైనటువంటి ఈ శాస్త్రాన్ని ఇంతవరకు నీకు నేను ఉపదేశించాను. దీని అర్థాన్ని ఎవడైతే చక్కగా తెలుసుకుంటాడో వాడు జ్ఞాని అవుతున్నాడు. అతడు మోక్షం కోసం వేరే చేయవలసినటువంటి పనులన్నీ బాగా చేసిన వాడు అవుతాడు. అంటే మోక్షం కొరకు వాడు సంసిద్ధంగా ఉన్నాడు, అటువంటి వాడవుతున్నాడు అని చెప్తున్నాడు స్వామి అన్నమాట. ఈ శ్లోకాన్ని ఈ శ్లోకంలో చూడండి, భగవంతుడు Arjunni రెండు పేర్లతో పిలిచాడు. అనఘ అన్నాడు, భారత అనే రెండు సంబోధనలు వాడాడు ఇక్కడ అనమాట. ఒకటేమో అనఘ అంటే వ్యక్తి యోగ్యత, వ్యక్తి పరంగా పర్సనల్ పర్సనాలిటీ పరంగా వ్యక్తిపరంగా యోగ్యత ఒకటైతే, రెండవదేమో వంశపరంగా యోగ్యత అనమాట. అనఘ అనేది వ్యక్తిపరంగా ఇండివిజువల్గా అతని యొక్క గొప్పతనాన్ని సూచిస్తే, భారత అనేది అతని యొక్క వంశం యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. అర్థమైందా? అంటే ఈ జ్ఞానంతో సర్వసామాన్యంగా అందరూ కూడా తరించ కరిగే తరించాలి అని అంటే చూడండి, వంశశుద్ధి వ్యక్తి శుద్ధి వ్యక్తి కలిగినటువంటి నీకు ఈ విషయం చెప్ చెప్తున్నాను. అంటే ఇక్కడ అంటే ఏంటంటే, ఇక్కడ మామూలుగా ఇందాక నిన్న నిన్నటి శ్లోకంలో ఏం చెప్పారు? ఎవడైనా సరే ఏ ఎవడైనా సరే ఈ యొక్క పురుషోత్తమ జ్ఞానాన్ని పొందవచ్చు, అయితే ఒకే ఒక యోగ్యత ఉండాలా, అసమ్మూఢుడై ఉండాలా అని నిన్న మనం చెప్పుకున్నాం. అయితే ఎవడైనా చెప్పవచ్చు, తెలుసుకోవచ్చు అన్నటువంటి ఆ నేపథ్యంలో నీకు వంశశుద్ధి ఉంది, వ్యక్తి శుద్ధి ఉంది. వ్యక్తి శుద్ధి వంశశుద్ధి రెండూ ఉన్నటువంటి నీ విషయం ఇక చెప్పాలనా అయ్యా అనేటువంటి అభిప్రాయం అక్కడ కనపడుతుంది. అనగా అంటే పాపం లేనివాడు అని అర్థం. అన అఘం అంటే పాపం, అనగా అంటే అఘం లేనివాడు, పాపం లేనివాడు. Arjun జీవితంలో మొట్టమొదటి నుంచి చివరి వరకు చూడండి, ఆ నుంచి క్ష వరకు ఎక్కడ బ్లాక్ మార్క్ అనేది ఉండదు. ఆ పాపం అనేది మనం మనకు కనపడదు అనమాట. కాబట్టే తన పవిత్రమైనటువంటి కృష్ణ పరమాత్మ తన ముఖతః వాడిని అనఘా అని స్వామి ఈయనకి బిరుదిచ్చాడు. అనఘా అనేటువంటి పిలవడం జరిగిందనమాట. అనఘా అంటే వ్యసనరహితుడు అనే ఇంకొక అర్థం కూడా ఉంది, వ్యసనాలేవి లేనివాడని. వ్యసనరహితుడైన పాపరహితుడైనటువంటి శుద్ధ చరిత్రలే చరిత్ర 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 కలిగిన వారే. వ్యసనాలు లేనటువంటి పాపం లేనటువంటి శుద్ధమైన చరిత్ర ఎవరికైతే ఉంటుందో అటువంటి వారే తత్వజ్ఞానం తెలుసుకోవడానికి అర్హులు అన్నటువంటి విషయం కూడా మనకి తెలి చెప్పకనే చెప్తున్నాడు ఇక్కడ స్వామి అనమాట. తత్వజ్ఞానం తెలుసుకోవడానికి అధికారులు ఎవరు అంటే పాపం ఉండకూడదు, వ్యసనాలు ఎటువంటి చెడు చిత్తంలో మలిన్యాలు ఉండకూడదు. పాపాత్ములైన వాళ్ళకి, చిత్తంలో మాలిన్యాలు ఉన్న వాళ్ళకి ఈ యొక్క తత్వజ్ఞానం అంటదు అని ఫలితార్థం అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మోక్షానికి సరే పాపం లేని వాళ్ళు అన్నది పాపాన్ని గురించి చెప్పుకున్నాం. మోక్షానికి పాపం ప్రతిబంధకం అనుకున్నాం. పాపం లేనివాడైతేనే తత్వజ్ఞానాన్ని పొందుతాడు, తత్వజ్ఞానం పొందినవాడే మోక్షానికి అర్హుడు అన్నది మనకు అర్థమైంది, బాగానే ఉంది. అయితే ఈ మోక్షానికి పాపం ఎట్లా ప్రతిబంధకమో పుణ్యం కూడా అట్లాగే ప్రతిబంధకం. పుణ్యం కూడా మోక్షానికి పని. పుణ్యం ఉన్నా కూడా అది బంగారు సంఖ్యలు అన్నాం, మళ్ళీ పుట్టాలి, ఆ పుణ్యం తాలూకు సుఖాలను అనుభవించాలి, లేదా దేవతా లోకానికి వెళ్ళాలి, స్వర్గ సుఖాలను అనుభవించాలి, మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకే. పుణ్యం కూడా ఒక బంధనమే. పాపం మోక్షానికి ఎలా బంధనమో పుణ్యం కూడా బంధనమే అనమాట. కాబట్టి పాపం నుంచి పుణ్యం నుంచి రెండింటి నుంచి విడిపడాలి, అప్పుడే అధికారిత్వం వస్తుంది. పాపము ఉండకూడదు అతనికి, పుణ్యము ఉండకూడదు. ఇక్కడ అనగా అని పాపము అని చెప్పేశాడు కదా అని పాపం లేకుంటే సరిపోద్ది అనుకోవడానికి కుదరదు. పాపము అనడంతో పుణ్యం కూడా అని అర్థం అన్న ఉపలక్షణం అంటారు అక్కడ, ఉపలక్షణంగా చెప్పారు. అంటే అనగా అని పాపము అనే దాంతో పాటు పుణ్యం, పాప పుణ్యాలు రెండూ విడవాలి అన్నది గ్రహించాలి. పాపము విడవాలి, పుణ్యము విడవాలి. కాబట్టి అనగా అంటే పాపరహితుడా అని అర్థం. Arjun డు ఆ Bhagavadgita ప్రారంభంలోనే ఏమంటాడు ఆయన, పాపము మొదలు Arjuna విషాద యోగంలో గాండీవం జారిపోతుంది, గాండీవం సంస్రతే అంటాడనమాట. అంటే జారిపోతోంది అని చెప్తాడు ఎవరు? Arjun డు. మరి గాండీవం అంటే ఏంటి అంటే ఆయన చేసినటువంటి పుణ్యఫలమే, ఆ తపఃఫలమే, ఆయన చేసిన తపస్సు ఫలము పుణ్యఫలమే గాండీవం అనమాట. ఆ మరొక రూపంలో గాండీవం రూపంలో ఆయన పిడికెట్లో ఉందన్నమాట. మరి ఆ గాండీవం జారిపోతుంది, అది కూడా జారిపోయింది అనమాట. అంటే పాపము జారిపోయింది, పుణ్యం కూడా పడిపోయింది అనమాట. కాబట్టి అతడు పాపము లేదు పుణ్యము లేదు, కాబట్టి గీతాబోధకి అర్హుడు అయినాడు.
అది. ఇకపోతే సామాన్యంగా అతి రహస్యమైన విషయాలను మహనీయులు అందరికీ చెప్పరన్నమాట. ఇతి గుహ్యతమం శాస్త్రం అంటుంటారనమాట. ఇది రహస్య శాస్త్రము, దీన్ని ఎవరికి చెప్పకూడదని. యోగ్యత కలిగిన వారికే, అధికారికే చెప్ప చెప్ చెప్తూ ఉంటారన్నమాట పెద్దలు, మహాత్ములు. మరి Arjuna కి ఆ యోగ్యత ఉన్నదా, అతనికి చిత్తశుద్ధి కలదా అని మనకి ప్రశ్న రావచ్చు అనమాట. అట్లాంటి ప్రశ్న వస్తుందని, అనుమానం వస్తుందనే భగవానుడు ముందుగానే ఒక వర్డ్ వాడేశాడు. ఏంటది? పాపరహితుడా అని, అనగా అనేటువంటి చెప్పేశాడు. అయ్యా ఏం ప్రాబ్లం లేదు, Arjuna అర్హుడే, ఆయనకి పాపం లేదు. పాపం లేదు అంటే పాపము లేదు, పుణ్యము లేదు అని ఆయన మన సందేహాన్ని తీర్చాడనమాట. మనకి ఏం Arjuna ఏం గొప్ప అనేటువంటి మన యొక్క సందేహానికి yes, he is relieved from all these sin, పాపము పుణ్యము అన్నింటి నుండి కూడా ఇతను విడిపడ్డాడు అన్నటువంటి భావన మనకి చెప్పడానికే అనఘా అని అది ఆయన సంబోధించడం జరిగిందనమాట. Arjuna పాపరహితుడు, నిర్మల చిత్తుడు, ఆధ్యాత్మిక విజ్ఞానం పొందడానికి ఆ గ్రహణానికి, శ్రవణానికి, గ్రహణానికి, వినడానికి కూడాను దాన్ని గ్రహించడానికి కూడాను అధికారి. కాబట్టి Arjuna నిలాగా ఎవరైనా సరే తమ చిత్తంలో ఉన్నటువంటి దోషాలు, పాపాలు అన్నీ కడిగించే కడిగివేసి శుద్ధం చేసుకుని ఎంతగా మనం ఆ చిత్తాన్ని శుద్ధం చేసుకున్నట్లయితే, మనం ఎవరమైనా సరే మన చిత్తాన్ని మనం శుద్ధంగా పాపాల నుంచి ప్రక్షాళనం, పాప పుణ్యాల నుంచి ప్రక్షాళనం చేసుకున్నట్లయితే మనకు సర్వేశ్వరుడు ఏ మహనీయుడి ద్వారానో, ఏ గురువు ద్వారానో ఏదో ఒక మార్గంలో ఆ బ్రహ్మతత్వాన్ని మనకి ఉపదే ఉపదేశించేటట్టు భగవంతుడే మన యొక్క ఆ యొక్క బాధ్యతని తీసుకుంటాడు. అంటే మనం చేయవలసింది ఏంటంటే చిత్తాన్ని శుద్ధం చేసుకోవడం, చిత్తాన్ని ఆ శుద్ధి చేసుకోవడం అంటే అందులో ఉన్న అరిషడ్ వర్గాలన్నీ పోగొట్టుకోవడం, పాప పుణ్యాల యొక్క సంఖ్యల నుండి విడబడ్డం అనేది మనం ఎంత శుద్ధ చిత్తాన్ని ఎంత శుద్ధం చేసుకున్నట్లయితే భగవంతుడు ఏ రూపంలో ఎవరో ఒకరిని మన యొక్క ముందుకు తెస్తాడనమాట. అది గ్రంథ రూపంలోనా, గురువు రూపంలోనా, వ్యక్తి రూపంలోనా, మహనీయ రూపంలోనా, ఏదో ఒక రూపంలో మనకి ఏం కావాలో వాటన్నిటినీ మన బ్రహ్మతత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఎటువంటి ఆ పరి ఉపకరణాలు కావాలో అవన్నింటి కూడాను మన మార్గంలోకి తెచ్చే బాధ్యత పరమాత్మనిదే. ఒకవేళ అలా ఒక వ్యక్తి ద్వారా, మహనీయుని ద్వారా, గురువు ద్వారా కాకపోయినా స్వయంగా కూడా స్వయంగానే ఆధ్యాత్మిక జ్ఞాన గ్రహణానికి అనుకూలమైనటువంటి బుద్ధి శక్తిని కూడాను భగవంతుడు ప్రస ప్రసాదిస్తాడు. ఎక్స్టర్నల్ నుంచి కాకపోయినా ఇంటర్నల్గా మనకి మనమే మనకే ఆ సామర్థ్యాన్ని ఇచ్చి ఆ యొక్క బ్రహ్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందేటందుకు అనుకూలమైనటువంటి బుద్ధిని మనకే కలగజేయ చేయడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా స్వామి ఈ ఇరవై శ్లోకంలో మనకి ఈ యొక్క విషయాలు చెప్తూ ముగిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం Srikrishna చరణం.